హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రజలందరికీ నిజంగా ఊహించని శుభవార్తలతో వచ్చాను. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ముఖ్యమైన పథకాల అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెలకు సంబంధించిన స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది. జనవరి నుంచి ఏ ఏ పథకాలు అమలవుతున్నాయి, వాటి ద్వారా ఎవరికెంత లబ్ధి కలుగుతుంది, అర్హత కోసం మనం ముందుగా ఏ ఏ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక టాపిక్లోకి వస్తే తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాటిలో మొదటిగా జనవరి నెలలో అమలు కాబోతున్న ప్రధాన పథకం పెన్షన్లు పెంపు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో భాగంగా పెన్షన్ల పెంపు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. వృద్ధాప్య, వితంతువు, వికలాంగులు తదితర సామాజిక భద్రతా పెన్షన్లు పెంచే దిశగా అధికారులు ఇప్పటికే కసరత్తులు చేస్తున్నారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి పెన్షన్ల పెంపు అమలు చేసేలా కార్యాచరణ రూపొందుతుంది. ప్రస్తుతం తెలంగాణలో సుమారు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటి బడ్జెట్లో పెన్షన్ల కోసం సుమారు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కేటాయించగా పెన్షన్లు పెరిగితే ఈ మొత్తం దాదాపు ఇరవై వేల కోట్లకు చేరే అవకాశం ఉంది. అందుకే నిధుల సమీకరణపై ప్రభుత్వం లోతుగా పరిశీలిస్తుంది. ఆధార్ సీడింగు, బయోమెట్రిక్ విధానం ఖచ్చితంగా అమలు చేసి బోగస్ పెన్షన్లకు అడ్డుకట్ట వెయ్యాలని భావిస్తుంది. ఈ పెంపు ప్రకారం సాధారణ సామాజిక భద్రతా పెన్షన్ లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల వరకు, వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు అందించే అవకాశం ఉంది. రెండో ముఖ్యమైన శుభవార్త, రేషన్ కార్డుదారులకు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి పైలట్ ప్రాజెక్టుగా రేషన్ సరుకుల్లో మార్పులు చేస్తున్నారు. ఇప్పటి వరకు బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమ పిండి, కందిపప్పు, పంచదార వంటి పోషక విలువలున్న సరుకులను కార్డుకు మూడు నుంచి ఐదు కిలోల వరకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల షుగర్ వంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఉపయోగం కలుగుతుందని, అలాగే రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. మూడవది, రైతులకు సంబంధించిన శుభవార్త.
వడ్ల బోనస్గా క్వింటాల్కు ఐదు వందల రూపాయలు కొనసాగుతూనే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే విధానాన్ని జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేయనుంది. అంతేకాదు, రైతు భరోసా పథకంలో కూడా భారీ మార్పులు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి రెండు విడతలుగా మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇస్తుండగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా ఇచ్చే ఆరు వేల రూపాయలను రెండు వేల ఇరవై ఆరు నుంచి రాష్ట్ర నిధులు కూడా కలిపి సంక్రాంతి కానుకగా జనవరి నెలలో రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఇక చివరగా మహిళల కోసం ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందించే పథకానికి సంబంధించి కూడా కీలక అడుగులు పడుతున్నాయి. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసున్న అర్హులైన మహిళలను గుర్తించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సర్వే ప్రారంభించారు. ఈ సర్వే పూర్తయిన తర్వాత జనవరి చివరి వారంలో అర్హుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. నెల నెల ఇవ్వాలా లేదా సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలా అనే అంశంపై ప్రభుత్వం ఇంకా పరిశీలిస్తుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.